ఎవరు తప్పో 10 నిమిషాలు తెలుస్తుంది అంటున్నా.
సరే తీసుకురాపో, ఎవరిని చేసుకో తీసుకురాపో.
అరే చందు,
అడిగిన దానికి సక్కగా నువ్వు సమాధానం చెప్పినావు అనుకో, నువ్వు సచివాలయంలో పని చేస్తున్నావు అబ్బాయి, అడిగినా నువ్వు చక్కగా సమాధానం తీ, మరి ఇది కూడా తీ.
అన్నా నీ కాడ తీస్తానే ఉన్నా అన్న.
దేనికి చక్క పెట్టుకున్నావు, దేనికి పక్క పెట్టుకున్నావు, దేనికి ఇది కూడా చెప్పిన దానికి.
నీ కాడ వీడియో ఉంది, నీ కాడ వీడియో ఉంది, నా కాడ వీడియో ఉంది, తీస్తారు ఉండు 10 నిమిషాల్లో.
అవునబ్బాయి, నేను కూడా అదే చెప్తున్నాను. అడగరా సచివాలయం అడిగరా.
ఏమండి బయట రండి, నేను వెళ్ళాలి.
ఇప్పుడు అన్న ఏం లేదన్నా, నేను సచివాలయం కాడికి వచ్చాను, నేను ఇన్కమ్ అను క్యాష్ గురించి పెట్టుకోవాలని చెప్పి చెప్పాను.
మీరు ఎందుకు గొడవ పడుతున్నారు అసలు?
వాళ్ళు ఏమన్నారు తెలుసా, వాళ్ళు లేరన్నా వాళ్ళు ఫోన్ చేయమని చెప్పారు. వచ్చిన తర్వాత నువ్వు ఎవడు చేసుకుంటే చెప్పు అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
నేను ఎవడు చేసుకున్నాను ఏమండి? మాట్లాడితే పద్ధతి మాట్లాడండి. ఎవరన్నారు ఆ మాట?
అది వాడు ఇప్పుడు చూడకపోతే ఏందో, నేను వీడియో చేసిన బాగానే ఉన్నాడు, ఇప్పుడు వాడు వీడియో చేస్తున్నాడు.
మీరు తాగొచ్చి మీరు గొడవ పడుతుంది కాక వాడా? ఏమండి మీరు పద్ధతిగా మాట్లాడండి.
మరి అదే మాట, అట్లనే మాట్లాడు. నాకు కూడా ఉంది, నా దగ్గర కూడా ఉంది, నా దగ్గర కూడా ఉంది వీడియో, నా దగ్గర కూడా ఉంది వీడియో, నా దగ్గర పాని మరి పెట్టు, పడదాం పని పా.
సరే మీ కాడ వీడియో ఉంది కదా, సరే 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 మీరు కేసు పెట్టేది మీరు పెట్టుకోండి, నేను పెట్టుకుంటాను. సరే బయటికి పక్క రండి, వెళ్దాం పండి.
అడదానికి ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వస్తారు.
ఏమండి మీరు నన్ను అడుగుతున్నారు, నా మీద చేయకూడదు. ఒక నిమిషం, నేను ఎంప్లాయీని, మీరు నా మీద చేయకూడదు.
హలో,
ముందు మీరు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు నా మీద ఎందుకు చేయేసి నెడుతున్నారు?
దేనికి చేయించింది ఉన్నదానికి సమాధానం చెప్పోయా మరి దేనికి?
నువ్వు నన్ను చేయేసి ఎందుకు నెడుతున్నావు? ఏమండి లోపలికి వస్తే చెప్తాను.
అవును వచ్చాను కదా, దేనికి అటు దేనికి?
సరే మీరు పక్కకి రండి, నేను బయటికి వెళ్ళాలి.
పానీయను, పానీయనండి, పానీయను, పానీయనండి, పానీయనండి.
ఏమండి నేను మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి. మీరెవరండి ఫోన్ ఇవ్వడానికి? మీకు సమాధానం చెప్పు.
సరే తీసుకో, నేను అడిగిన దానికి సమాధానం చెప్పి నువ్వు వెళ్ళిపోవాయా.
ఏం సమాధానం కావాలి? చెప్పు, ఏం సమాధానం కావాలి చెప్పు.
నేను ఏమడిగాను, క్యాస్ట్ అని ఇన్కమ్ ఎక్కడ పెట్టుకోవాలని చెప్పాను.
నేను కాదు చేసేది, ఆయన ఫోన్ చేయండి వస్తారు. నేను కాదు చేసేది
నువ్వేమని నేను అడిగినప్పుడు నువ్వేం చెప్పావు కట్టుకు అదే సమాధానం చెప్పు.
బాబు. అదే చెప్తున్నా చూడు, ఆ చేసే సెక్రటరీ నేను కాదు, ఆయన ఫోన్ చేయండి వస్తారు, ఓకేనా?
ఇప్పుడు అప్పుడు నేనేమన్నాను?
ఏమన్నారు? నువ్వు బయటికి రాయా అన్నారు. నా చేతిలోంచి నేను ఎందుకు వస్తానండి, మీరే లోపలికి రండి అన్నాను. అది తప్పమ్మా?
అంటే మీరు బయటికి రారు.
రాననేక చెబుతున్నాను ఎప్పుడు కూడా.
ఎంత డిస్టెన్స్ ఉంది మీరు లోపల?
ఏదైనా నా చేతిలోంచి నేను బయటికి రాను.
దేనికి రావు?
సరే ఏదైనా ఉంటే నువ్వు పైన కంప్లైంట్ చేసుకోపో. నువ్వు
చేసుకోపో, ఎక్కడ
అరే
నెడుతున్నావు, ఇది పద్ధతి
ఉన్నావు
చందు,
కాదు.
చేసుకోపో, ఎక్కడ ఉన్నావు చేయి,
అరే
సరే పక్కన
ఎక్కడ ఉన్నావు చేయి.
ఊరుకోరా చందుగా, చందు
నేను కూడా చేస్తాను వీడియో, నువ్వు చేసేది
ఏమండి మీరు నెడుతున్నారు, ఇది పద్ధతి కాదు.
అలా నెట్టకూడదు, గవర్నమెంట్ అది.
ఎక్కడ నువ్వు చేసి నేను కూడా చేస్తాను,
అమ్మా నువ్వు బయటికి రా చెప్పు.
సరే సరే నువ్వు తాగొస్తా.
ఎక్కడ నువ్వు చేసేది నేను కూడా చేస్తాను,
అరే చందు,
సరే సరే ఒక 10 నిమిషాలు నిల్చో, వద్దు కానీ.
నేను కూడా చేస్తానయ్యా.
అబ్బాయిది ఏముందిలే పోనీ ఊరికి నువ్వు ఆయనకేం తెలుసు.
చందు అరే
పో చేస్తారా పో.
ఏమండి మీరు పద్ధతి ఏమమ్మా ఆయన
అయ్యా నువ్వన్నా లోపల పోయ్యా.
ఎక్కడున్నావు ఫోన్ మరి?
నెడుతున్నారు, ఎవరు అనుకుని నెడుతున్నాడు?
సరేలే, సరే కాసేపు లోపల.
ఎవరురా నువ్వు?
అరే చందు, అరే వదిలేరా
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? సరే ఇదిగో ఇదే మాట్లాడుతుంది. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
సరే తేలుతుంది,
ఎవరు నువ్వు చెప్పు.
చందు, ఇంతమందికి
తేలుతుంది ఒక 10 నిమిషాలు ఉండు.
అవునయ్యా అడిగిన సమాధానం చెప్పబోయా.
సమాధానం.
ఎవరు నువ్వు?
నేను ప్లానింగ్ సెక్రటరీ, నువ్వు 10 నిమిషాలు ఉండు తేలుతుంది.
దేనికి మరి మాట్లాడిందా అలా?
అబ్బాయి చందు
సరే వస్తుంది ఉండు.
అవునయ్యా దేనికి మాట్లాడిందా అలా?
సరే ఒక 10 నిమిషాలు ఉండండి అండి.
అరే కొంచెం మా తాట్లాడగలరా, వదిలేసారా పోని
అట్ట కాదక్క, అడిగిన సమాధానం చెప్పాలి కదా అక్క మరి.
సరే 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 తప్పు మాదే లేవో తెలుస్తుంది, ఉండు 10 నిమిషాలు ఉండండి.
చెప్తాడులే, తప్పుగా అమ్మా పోని వదిలే, చిన్న పెద్ద తప్పు అయిపోయింది.
తెలుస్తుందా? తెలుస్తుందా?
సరే ఉండండి.
అరే చందు,
ఏమండి ఫోన్ పగిలిపోతే మాత్రం 30,000 అండి. ఏమండి దాడి చేస్తున్నారు, ఇది చాలా మీకు ఉంటుంది చెప్తున్నాను.
ఏంది?
అయ్యా నువ్వు బయటికి పోయి.
సరే ఒక 10 నిమిషాలు ఉండండి.
ఎవరిని చేసుకొస్తావు?
చందు
సరే ఎవరిని తీసుకొస్తాను నేను?
ఎవరిని చేసుకొస్తావు నువ్వు?
అరే ఇది పద్ధతి కాదు చందు, వదిలే.